ప్రతి నెల 1వ తేదీ రాష్ట్ర ప్రజలకు పండుగ అని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరం 16వ డివిజన్ గుర్రాలమడుగు సంఘంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి స్వయంగా లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి పెన్షన్లను అందజేశారు. మంత్రికి మహిళలు మంగళహారతులు ఇచ్చి స్వాగతం పలికారు. 1వ తేదీ ఆదివారం కావడంతో ముందు రోజే పంపిణీ చేస్తున్నామని మంత్రి నారాయణ అన్నారు. ఆర్థిక పరిస్థితి బాగలేకున్నా సీఎంకు ఉన్న అపార అనుభవంతో హామీలు అమలు చేస్తున్నారన్నారు. మంత్రి నారాయణ క్రమశిక్షణకు మారుపేరని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి కొనియాడారు. మంత్రి సిటీ ఎమ్మెల్యే కావడం నియోజకవర్గవాసుల అదృష్టమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
ఇవ్వాలని గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం. అయితే ఏ నెలలో అయినా 1వ తేదీ ఆదివారం కానీ ఏదైనా ఫెస్టివల్స్ వస్తే ముందు రోజు ఇవ్వండి, అధికారులను ఇబ్బంది పెట్టొద్దు. ఆదివారం వచ్చినా ఏదైనా ఫెస్టివల్ వచ్చినా అధికారులు ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో ముందు రోజు ఏమైనా ఆదేశించడం. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాల్లోనూ, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో పండగ వాతావరణంలో తెల్లవారుజామున జరుగుతుంది. ప్రతి నెల ఈ రాష్ట్రంలో 1వ తేదీ పండగ. అయితే ఒక్కొక్క నెలలో ముందు రోజే పండుగ వస్తుంది. ఈ నెలలో ముందు రోజే వచ్చింది. అలా ఈరోజు రాష్ట్రం మొత్తం పెన్షన్ ఇస్తున్నారు. ఈరోజు నేను నెల్లూరులో కూడా యాక్చువల్గా సర్వేపల్లి కాలువ కట్ట మీద పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడికి పోతే వాళ్ళకి కొన్ని చిన్న సమస్యలు కూడా చెప్పారు, పెద్ద సమస్యలు కాదు. ఆ కెనాల్ పక్కన ఆ యొక్క రోడ్డు కొంత డ్యామేజ్ అయింది సార్, దీన్ని రిపేర్ చేయించండి, కొంత ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు కెనాల్లో నీళ్లు పారుతున్నాయి. పంటలు కోతలు కోసిన తర్వాత నీళ్లు ఆపుతారు. నీళ్లు ఆపంగానే అది చిన్న వర్కే, వెంటనే చేయిస్తామని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర ఖజానా మీకు అందరూ తెలుసు. ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఖజానా ఖాళీ, డబ్బులు లేవు. అయినా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట ఇచ్చామో మాట తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో 3,000 4,000 పెన్షన్ చేయటం, వికలాంగులకు 6,000 చేయటం, క్రానిక్ డిసీజ్తో ఉన్న కొన్ని జబ్బులకి 10,000 చేయటం. కాదు, డబ్బులు లేవు, కానీ మాట ఇచ్చాం, మాట తప్పకుండా.
ఈరోజు రాష్ట్రంలో పెన్షన్ల పండగ.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రేపు ఆదివారం అనే ఉద్దేశంతో ఈరోజే పెన్షన్లు పంచడం, ఆ పెన్షన్లకి మన నాయకులు నారాయణ గారు ప్రత్యేకసారి హాజరవటం, ఒక స్లమ్ముల్లో ఆయనే పర్సనల్గా పోయి ఇవ్వటం ఇది ఒక చరిత్ర. మనం ఎన్నో మందిని మన రాజకీయ నాయకులు చూస్తుంటాం, ఎన్నో ప్రభుత్వాలు చూస్తుంటాం, కానీ అడగంగానే పనిచేసే మంత్రి ఎవరైనా ఉన్నారంటే ఒక నారాయణ గారు. ఇప్పుడు నా కళ్ళ ముందు చూశాను, ఇంట్లో తీసుకుపోయి మాకు తోపుడు బండి కావాలి సార్ అంటే ఇమీడియట్గా విజేతను పిలిచి ఆమె బండి ఇమ్మన్నారు, నాగమణి పిలిచి. అదే రకంగా కాలువ ఇబ్బందిగా ఉంది సార్ అంటే నీళ్లు దక్కంగానే కట్టిస్తారు. అంటే కట్టించే శక్తి ఆయనకుంది. అటువంటి శక్తిలో ఉన్నప్పుడు అటువంటి మంత్రి కావడం, ఆయన ఎమ్మెల్యేగా గెలవడం నెల్లూరు ప్రజలు చేసుకున్న అదృష్టంగా చెప్తా ఉన్నా. సో ఆ మంత్రి గారికి ఆ దేవుడు ఇంకా శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
కాలువ కొంచెం సమస్యగా ఉంది, అది అందరు ప్రజలు చెప్పారు. నారాయణ సార్ చేస్తామని చెప్పారు. చాలా మంది తోపుడు బండ్లు అవి కావాలన్నారు, సార్ చేస్తామన్నారు. పింఛన్లు అన్నీ కరెక్ట్గా పంచుతున్నారు. సమస్యలన్నీ ఏమున్నా కానీ నారాయణ సారు దగ్గరికి తీసుకెళ్తే నారాయణ సార్ వెంటనే చేసేస్తున్నారు. అందరి ప్రజల్లో మంచి అభిప్రాయం ఉంది. నారాయణ సార్ అంటే మంచి అభిప్రాయం.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.